నేనీ మానవ అవతారం ఎత్తడానికి కారణం ఆ చిత్రకంఠుడు.
త్రిభువనైక మోహిని, ఎవరు నీవు? ఈ ఏకాంత ప్రదేశమున దివినుంచి దిగిన దేవకన్య వలె గోచరించుచున్నావు.
ఓయి, నేను కీర్తికన్యకను, మహాతపస్వి అయిన సోమదత్తునకు వరప్రసాదిని. నా ఏకాంతమునకు భంగము కలిగించిన నీవెవడవు?
<laughs> చిత్రకంఠుడను, గంధర్వరాజును, అవివాహితుడను, తగిన కన్యకై అన్వేషించుచు అన్ని లోకములు తిరుగుచున్నాను. నేటికి నా యాత్ర పరిసమాప్తమైనది.
అది ఏమి, నీకు తగిన కన్య లభించినదా?
<laughs> నీవు లభించితివి కదా.
ఓరి వాచాలా, నీకెంత కండకావరము, ఎంత మదము! తనువును మనసును ఆ పరమశివునకు అంకితము చేసి తపోనిష్ఠాగరిష్ఠురాలనైన నన్ను కోరి నీవు ఘోర పాపమునకు పాల్పడితివి. మాటలు చాలించి మర్యాదగా నీ నిజస్థానమునకు మరలిపో. లేకున్నను మా తండ్రిగారి శాపమునకు గురయ్యెదవు.
<laughs> గంధర్వుడనైన నాకు సామాన్య తాపసులు శాపమునొసగుటయా? చాలించు నీ అధిక ప్రసంగము. శాపము పెట్టుటకు, నీ వంటి సౌందర్యలహరితో సరసములు ఆడుటకు మాకు సాటి త్రిభువనములలో లేరు, మరి రారు. మర్యాదగా మా అభ్యర్థనను అంగీకరించి గాంధర్వ విధిన నన్ను వివాహమాడు. స్వర్గసౌఖ్యములలో ఓలలాడించెదను.
ఓరి మదోన్మత్త చిత్రకంఠ, నా హితోక్తులు ఆలించక నన్ను మానహీనను చేయవలనని యత్నింపచూసినా నేను అగ్నికి ఆహుతి అయ్యెదను కాని నీకు దక్కను.
ఆగు సుందరి, అగ్నికి ఆహుతి కాకు. నేను నిన్నేమీ చెయ్యను. మీ వారిని అర్థించి ఒప్పించి నిన్ను వివాహమాడెదను. ఇక నీవు నిశ్చింతగా వనవిహారము గావింపుము. వైశ్యమునులకు ప్రణామములు.
ప్రణామములు.
నీవెవరవు? ఇచ్చటకేల వచ్చితివి?
నేను గంధర్వరాజును, చిత్రకంఠుడను. ఈ మహాగిరిలో వనవిహారం చేస్తున్న మీ కీర్తికన్యకను చూసి వలచితిని. ఆమెను నాకిచ్చి వివాహము జరిపిన మీకు మేలు వనగూర్చువాడను.
గంధర్వ, మోహాంధకారమున ఉచ్చనీచములు మరచిపోయి పరమశివునికి అంకితమైన మా కీర్తి కన్యకను వివాహమాడదలచితివి. అందులకు నీవు శిక్షార్హుడవు.
<laughs> మీ కన్యను వలచినంత మాత్రాన నేను శిక్షార్హుడనా? తాపస వైశ్యుడవైన నీవు గంధర్వరాజునైన నన్ను హెచ్చరించుటయా? ఎంత కండకావరము!
చాలించు అధిక ప్రసంగం. పిలవని పేరంటమునకు రానేలా వచ్చితివిపో. మా కీర్తికన్యకను వలచనేలా వలచితివిపో. మా గురుదేవులైన సోమదత్తు మహామునిని ఆక్షేపించనేలా. అందుకు నీవు నిస్సందేహముగా శిక్షార్హుడవే. చతుర్దశ భువనములలో ఎక్కడ కూడా నీ నీడ పడకుండా నా తపశ్శక్తితో నిన్ను భస్మీపటలము గావిస్తాను. ఓం శ్రీ మాత్రే నమః.
మంగళప్రదుడా, శాంతించు నాయనా, శాంతించు. నన్ను దూషించిన వాడు నా శాపమునకే గురికావాలి. గర్వాందా గాంధర్వ, నీకిదే మా శాపము. భూలోకమున మానవుడివై జన్మించి కామాంధుడవై జీవించి అత్యంత భయంకరంగా మరణింతువుగాక.
తాపసివి, నీకింత కోపమా? కీర్తి కన్యకను ప్రేమించడం నేను చేసిన పాపమా? అయినా నీ శాపమునకు ప్రతిశాపమును అనుభవించు. నీవును భూలోకమున 2 మార్లు మానవుడవై జన్మించి తీరని మనఃక్లేశమున మరణించెదవుగాక.
అది తండ్రిగారు, ఆ చిత్రకంఠుడే ఈ విష్ణువర్ధనుడు. నాటి సోమదత్తముని శాపం త్వరలో ఫలించనున్నది. విష్ణువర్ధనుడిని ఆ పరాశక్తి వధించనున్నది. అది జరగాలంటే నేను ఆత్మత్యాగం చేయక తప్పదు.
అవును కుసుమశ్రేష్ఠి.
పాపాలు పండినప్పుడే పాపాత్ములకు దండన ఉంటుంది. శాపాలు తొలగినప్పుడే పుణ్యాత్ములకు విలువ పెరుగుతుంది. పరమేశ్వరి వరప్రసాదినిగా నేనీ లోకమునకొచ్చిన దైవకార్యం మరికొన్ని రోజులకు పూర్తవుతుంది.
అమ్మ వాసవి.
ప్రభో.
నన్ను ప్రశాంతంగా ఉండనివ్వండి, వెళ్ళండి.
తండ్రిగారు, ఎందుకంత చిరాకుగా ఉన్నారు?
రాచరికపు వ్యవహారాలు అనేకం ఉంటాయి.
అదే అంత చిక్కేం వచ్చిందని.
నా ఆవేదన మీకు అర్థం కాదు. ఇది ఎవ్వరూ ఆర్చేది తీర్చేది కాదు. తెల్లవారేసరికి నేను పెనుగొండలో ఉండాలి.
వాసవిని పొందాలనేగా మీ తపన?
అవును, నాకు వాసవి కావాలి. ఆమె నాకు దక్కేంత వరకు నా మనసు కుదుట పడదు.
వాసవి మీద వ్యామోహంతో అనర్థాలు కొని తెచ్చుకోవద్దని నా మనవి.
ఏమవుతుంది? ప్రళయం ముంచుకొస్తుందా?
అవును తండ్రిగారు, మీరు కోరుకుంటున్న కన్య సామాన్యమైన కన్య కాదు. అత్యంత మహిమాన్వితురాలు, పైపెచ్చు ఆదిపరాశక్తి అవతారమని ప్రజలందరి భావన.
మీరెంత చెప్పినా నా మనసు మారదు. ఆమె నాకు లభించకపోతే ఈ ప్రపంచం కూలిపోయినా లెక్కలేదు. పొండి, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి.
ఆమెను హింస పెట్టాలని చూస్తే ఆ మహాతల్లి కంటి మంటల్లో దహించుకుపోవడమే ప్రతిఫలం.
మీరు నాకు గీతబోధ చేస్తున్నారా? పొండి, లేకపోతే మిమ్మల్ని శిక్షించాల్సి ఉంటుంది. వెళ్ళండి.
మిమ్మల్ని ఆ భగవంతుడే కాపాడాలి.
ఆడదానిగా పుట్టినందుకు నువ్వు అదృష్టవంతురాలివి కుసుమాంబ. ఏడుస్తూ నీ దుఃఖాన్ని తగ్గించుకుంటున్నావు. మగాడినైనందుకు నాకు ఆ అదృష్టం లేదు.
దుఃఖించకండి తండ్రిగారు. నాకు జన్మనిచ్చినది మీరైనా ఈ జన్మను నిర్దేశించినది ఆ పరమేశ్వరి. ఆ తల్లిలో ఐక్యమయ్యేందుకు సంకల్పించుకున్నాను. నా పవిత్ర సంకల్పం సిద్ధించాలని నన్ను ఆశీర్వదించండి.
కన్నబిడ్డ కళ్ళెదుటే అగ్నికి ఆహుతవడానికి వెళుతుంటే కుమిలిపోతున్న హృదయంతో ఏమని ఆశీర్వదించమంటావు? ఎలా ఆశీర్వదించమంటావు? నేను తట్టుకోలేనమ్మా.
తండ్రి, అమ్మా, ఆడపిల్లని కన్న తల్లిదండ్రులకు కూతుర్ని అత్తవారింటికి పంపేటప్పుడు ఈ బాధలు తప్పవు. ఎప్పుడూ అదే అనుకోండి. పవిత్రమైన నా అగ్నిప్రవేశాన్ని తిలకించి పునీతులు కండి.
మమాగ్నే వర్చో విహవేష్వస్తు వయం ద్వేంధానాస్తనువం పుషేమ. మహ్యన్నమంతాం ప్రదిశశ్చ దస్రస్త్వయాధ్యక్షేణ పృతనా జయేమ. మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః. మమాంతరిక్షమురుగోపమస్తు మహ్యం వాదః పవతాం కామే అస్మిన్. మయి దేవా ద్రవిణమాయజంతాం మయ్యాశీరస్తు మయి దేవహూతిః.
కన్నవారు కన్న కలలన్నీ పున్నమి గ్రహణాలేనా, తీరని తడబాటేనా, ఇక జీవిత ఎడబాటేనా, ఇక జీవిత ఎడబాటేనా. శుక్ల తదియయామినిలో చంద్రోదయమా, విధి ఇచ్చిన వరమే మాకు శాపమాయనా, విధి ఇచ్చిన వరమే మాకు శాపమాయనా. కన్నవారు కన్న కలలన్నీ పున్నమి గ్రహణాలేనా, తీరని తడబాటేనా, ఇక జీవిత ఎడబాటేనా, ఇక జీవిత ఎడబాటేనా. కన్నవారు కన్న కలలన్నీ పున్నమి గ్రహణాలేనా.
ఓ భక్తవరులారా, పెనుగొండ మండల ప్రజలారా, మా తండ్రిగారి ఏలుబడిలోని 18 పట్టణములకు చెందిన పుణ్యజీవనులారా, నా చివరి హితోక్తులను ఆలకించండి. వైశ్యకులమున పుట్టిన 102 గోత్రములకు చెందిన పుణ్య దంపతులు నాతో కలిసి అగ్ని ప్రవేశము గావించెదరు. మీరందరూ నక్షత్రమండలమున తారలై దేదీప్యమానముగా ప్రకాశించెదరు. నేను శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీదేవిగా అందరకు అర్చారూపమున దర్శనమొసంగెదను. నీతిగా మీ బ్రతుకును సాగించండి. నిజాయితీని ప్రేమించండి. అహింసను పరమోత్తమమైన ధర్మముగా భావించండి. దైవచింతన లేని రాయి రప్పలు, చెట్లు చేమలపై దైవము అనుగ్రహించి వర్షమును కురిపించినాడు. దైవచింతన కలిగిన వారిపై దైవము వరముల వర్షమును కురిపించును. దైవచింతన కలిగిన వారి జీవితములు, వారి కుటుంబములు సుఖ సంతోషాలతో వర్ధిల్లును, సిరి సంపదలతో తులతూగును. నేను వైశ్య కులస్తులకే కాక సర్వకులముల వారికిని జగన్మాతను. నన్ను కొలిచిన వారికి కల్పవృక్షమునై కోరిన వరములను నొసంగెదను. నేను కొలువైన ప్రాంతమంతా పాడి పంటలతో సుభీక్షమై వర్తక వాణిజ్యములతో శోభిల్లును.
నా ఈ అగ్ని ప్రవేశమునకు సాక్షీభూతమైన మీరందరూ సుఖశాంతులతో వర్ధిల్లెదరు.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that. Spitting slow, spitting fast, I could roast, I could gas. Think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious. Mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
Gonna learn the consequence of being incompetent. Mental health is confidence, dreams and some honestness. I'm not here to save the day, that's for you to take away. I could play a million mind games, but instead I say something not illogical, something that is topical. Rub it on and watch it go, make yourself unstoppable. Dreams are irresponsible, but they're always possible. If you just believe, you could be so remarkable.
Thoughts in my head, a collage and they spread. I'll be great one day, going off of my meds. No, I'm not giving up, no, I'm not giving in. I will make it to the top, taking off in the wind. I gotta make it, I'm saving every day to taste it. I'm patient, but my mind, it can hardly take it. I'm chasing a dream that I've had for several ages, a vacant modern kingdom for the taking.
Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
పెనుగొండ మండల ప్రజలారా, నేను శ్రీ Vasavi kanyaka Parameshwari దేవిగా అందరకు అర్చారూపమున దర్శనమొసంగెదను. నీతిగా మీ బ్రతుకును సాగించండి. నిజాయితీని ప్రేమించండి. అహింసను పరమోత్తమమైన ధర్మముగా భావించండి. దైవచింతన కలిగిన వారి జీవితములు, వారి కుటుంబములు సుఖ సంతోషాలతో వర్ధిల్లును, సిరి సంపదలతో తులతూగును. నేను వైశ్య కులస్తులకే కాక సర్వకులముల వారికిని జగన్మాతను. నన్ను కొలిచిన వారికి కల్పవృక్షమునై కోరిన వరములను నొసంగెదను. నేను కొలువైన ప్రాంతమంతా పాడి పంటలతో సుభిక్షమై వర్తక వాణిజ్యములతో శోభిల్లును, సుఖశాంతులతో వర్ధిల్లెదరు.